శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వికారినామ సంవత్సరం రెండు వేల పంతొమ్మిది ఆగస్టు నెలలో రాశి ఫలాలు అంటే ఆగస్టు నెల మాస ఫలాల్లో భాగంగా ఇప్పుడు వృషభ రాశి గురించి, అంటే వృషభ రాశి జాతకులకి ఎలా ఉంటుంది అనేటువంటిది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే వృషభ రాశి అనగానే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు వృషభ రాశి కిందకి వస్తాయి. అంటే ఇవన్నీ కూడా వృషభ రాశికి సంబంధించినవిగా మనం చెప్పుకుంటాం. ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ ఆగస్టు నెలలో అనేకమైనటువంటి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. దీనికి కారణం ఏంటంటే వృషభ రాశికి సప్తమ స్థానంలో గురుగ్రహ సంచారం, నాలుగింట కుజుడు, అలాగే రెండింట రాహువు, అష్టమంలో శనికేతువులు ముఖ్యంగా ఈ ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. అయితే మనం అష్టమంలో శని సంచారం జరుగుతోంది కదండి, అయినప్పటికీ కూడా మంచి శుభ ఫలితాలు ఎలా వస్తాయి అని చెప్పడానికి ప్రధానంగా అన్ని గ్రహాలు మంచి స్థానాల్లో ఉండటం వలన వీళ్ళకి అష్టమ శని ప్రభావం గతంలోనే కొన్ని ఇబ్బందులు పెట్టుండటం వలన ఈ ఆగస్టు నెలలో మిగతా గ్రహ సంచారం వలన వీళ్ళకి శుభ ఫలితాలు అనేటువంటివి ఏర్పడుతున్నాయి. అయితే స్వతసిద్ధంగానే లెక్క పద్దుల విషయంలో పర్ఫెక్ట్గా ఉండేటువంటి ఈ వృషభ రాశి వాళ్ళకి ఆర్థికంగా మంచి ధనాదాయ మార్గాలు ఏర్పడబోతున్నాయి. అదేవిధంగా ఈ ఎంతో శ్రమించాల్సిన సమయంలో వృషభ రాశి వాళ్ళు కొద్దిగా ఆలస్యత్వం చేయటం వలన, అంటే కొద్దిగా ఆలస్యం చేయటం వలన మంచి అవకాశాలని మిస్ చేసుకుంటారు, అంటే వదులుకుంటారు. సహజ సిద్ధంగా ఎన్నో మంచి అవకాశాలు వృషభ రాశి వాళ్ళ జీవితంలో ప్రవేశిస్తాయి. అప్పుడు వీళ్ళు ఎంతో కష్టపడాల్సి ఉంటుంది. ఆ కష్టపడాల్సిన సమయంలో కొంచెం బద్దకిస్తారు. ఆ బద్దకించడం వలన మంచి మంచి ఫలితాలని కోల్పోయే పరిస్థితి ఉంటుంది. అదే లక్షణం ఈ ఆగస్టు నెలలో కనపడే అవకాశం ఉంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ దొరికిన అవకాశాలని వదులుకోకుండా ముందడుగేసి ఏమాత్రం ఆలోచించకుండా కష్టపడి మంచి ఫలితాలని పొందాలని ఈ సూచన చేయటం జరుగుతోంది. వృషభ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి మంచి రిజల్ట్స్ వస్తాయి. అంటే పోటీ పరీక్షల్లో వాళ్ళు విజయం సాధిస్తారు. అలాగే వాళ్ళ ఏం చదువుకుంటున్నారో ఆ చదువులో మంచి మార్కులు వస్తాయి. ఉద్యోగస్తులకి వాళ్ళు కోరుకున్నట్టుగా ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు ఏర్పడతాయి. అంటే ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు వాళ్ళు కోరుకున్నట్టుగా వస్తాయి. అదేవిధంగా వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యాపారస్తులకి మంచి ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. కొత్త కొత్త బ్రాంచీలను ఏర్పాటు చేసుకోగలుగుతారు. ఆ గతంలో చేసినటువంటి రుణాలని కొంతమేర తీర్చగలుగుతారు. అదేవిధంగా వృషభ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి వాళ్ళు కోరుకున్న నామినేటెడ్ పదవులు లభిస్తాయి. అదేవిధంగా సినీ టీవీ రంగ కళాకారులకి, అంటే వృషభ రాశిలో జన్మించినటువంటి టీవీ కళాకారులు కానీ సినీ రంగ కళాకారులు కానీ వాళ్ళకి వాళ్ళు పోషించగలిగినటువంటి మంచి ఔచిత్యమైనటువంటి పాత్రలు వాళ్ళకి లభించి మంచి పేరు ప్రతిష్టలు తెచ్చిపెడతాయి. అదేవిధంగా ఆగస్టులో వృషభ రాశి వాళ్ళకి మంచి అవార్డులు కూడా వచ్చే అవకాశం ప్రస్ఫుటంగా కనపడుతోంది. ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ ఆగస్ట్ నెలలో జీతంలో హైక్, అంటే జీతంలో పెంపుదల, అలాగే వాళ్ళు కోరుకున్న కంపెనీకి ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఖచ్చితంగా స్పష్టంగా ఏర్పడుతున్నాయి. అదేవిధంగా visa, green card, pass passport, visa, H one B visa ఇట్లాంటివి ఎన్నో రకాలైనటువంటి వాటికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ ప్రయత్నాలన్నీ కూడా ఆగస్ట్ నెలలో వృషభ రాశి వాళ్ళకి విజయవంతంగా పూర్తవుతాయి. ఏమాత్రం ఇందులో ఆలోచించాల్సిన అవసరం లేదు. అదేవిధంగా అనేక ఎంతో సంతోషకరమైనటువంటి ప్రయాణాలు చేస్తారు, పుణ్యక్షేత్రాలని సందర్శన చేస్తారు. అంటే వాళ్ళు గతంలో వెళ్ళాలనుకున్నటువంటి తిరుపతి, షిరిడి, కాశీ వంటి క్షేత్రాలని దర్శనం చేసుకుంటారు. ఖచ్చితంగా వాళ్ళ ఇష్టదేవత దర్శనం జరుగుతుంది. అదేవిధంగా ఆగస్టులో వృషభ రాశి వాళ్ళు స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు, భూములు కొనుగోలు చేస్తారు, పొలాలు కొనుగోలు చేస్తారు. అదేవిధంగా అపార్ట్మెంట్లో ప్లాట్లు కొనుగోలు చేస్తారు, నూతనంగా గృహ వాహనాలు కొనుగోలు చేస్తారు, అన్ని రకాలుగా గృహాలంకరణ సామాగ్రి కొనుగోలు చేస్తారు, అలాగే విలువైన వస్తువుల్ని కొనుగోలు చేస్తారు. అదేవిధంగా వృషభ రాశి వాళ్ళు ఆగస్టులో ఖచ్చితంగా సువర్ణాభరణాలు, వెండి ఆభరణాలు అంటే బంగారు నగలు ఇవన్నీ కొంటారు. కొన్నప్పుడు ఈ కొన్నటువంటి బంగారు నగల్ని మొట్టమొదటిసారిగా ధరించేటప్పుడు మంచి ముహూర్తంలో గనక ధరించినట్లయితే ఆ బంగారం లేదా ఆ వస్తువులు లేదా ఆ బంగారు బిస్కెట్లు డబలు త్రిబులు అయ్యి మరల మనకు చేరేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే మొట్టమొదటిసారి ధరించేటప్పుడు ముహూర్తంలో ధరించాలి. అంటే మంచి ముహూర్తం పెట్టుకుని ధరించినట్లయితే వీళ్ళకి ఆ సంపద పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని మీకు తెలియజేయటం జరిగింది. అదేవిధంగా కుటుంబ వ్యవహారాల్లో ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ ఆగస్ట్ నెల మాటకు తిరుగు లేకుండా పోతుంది. అంటే గతంలో వీళ్ళు ఎంత చెప్పినా వినిపించుకోనటువంటి కుటుంబ సభ్యులు వీళ్ళ మాటని సుగ్రీవాజ్ఞగా భావిస్తారు ఈ ఆగస్ట్ నెలలో. అంటే గతంలో ఆ మమ్మే కదా చెప్పింది, ఆ మా నాన్నే కదా చెప్పాడు అనేటువంటిది పరిస్థితిలో సంతానం వీళ్ళ మాటల్ని లెక్క చేయని పరిస్థితి గతంలో ఉండేది. అది ఈ ఆగస్ట్ నెలలో తుడిచిపెట్టుకుపోతుంది. మీరు చెప్పిన మాటల్ని మిమ్మల్ని పూర్తిగా గౌరవించేటువంటి స్థితి ఆగస్ట్ నెలలో ఈ వృషభ రాశి వాళ్ళకి కనబడుతుంది. అదేవిధంగా వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి ఖచ్చితంగా మంచి సంబంధాలు వస్తాయి. అంటే వాళ్ళు కోరుకున్నట్టుగా, వాళ్ళు కోరుకున్న స్థాయిలో వాళ్ళ ఇష్టాయిష్టాలకి, వాళ్ళ అభీష్టాలకి, వాళ్ళ అభిరుచులకి దగ్గరగా ఉండేటువంటి సంబంధాలు ఖచ్చితంగా ఈ ఆగస్ట్ నెలలో వృషభ రాశి వాళ్ళకి వచ్చి తీరతాయి. ఇది మంచి శుభ పరిణామం కింద చెప్పబడుతుంది. అదేవిధంగా ఎవరైతే నూనె, తోలు, పత్తి, స్టీలు, ఇనుము అంటే శనికారకత్వానికి సంబంధించినటువంటి వ్యాపారాలు ఎవరైతే చేస్తారో వాళ్ళు పెట్టుబడులు పెట్టేటప్పుడు కొద్దిగా ఆచితూచి, అంటే బల్క్లో పెట్టుబడులు పెట్టేటప్పుడు ఆచితూచి అడుగేయటం అనేటువంటిది చెప్పదగ్గ సూచన. అదేవిధంగా దేవాలయాలు, గ్రంథాలయాలు, విద్యాలయాలు, పీఠాధిపతులు, మఠాధిపతులు, ఫ్యాన్సీ, స్టేషనరీ, బుక్స్ ఇటువంటి వ్యాపార సంస్థలకు సంబంధించిన వాళ్ళు కానీ, అంటే ఇటువంటి వీటికి సంబంధించిన వ్యాపార సంస్థలు కలిగినటువంటి వాళ్ళు కానీ, ఇటువంటి సంస్థలకు సంబంధించి ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు కానీ మంచి ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు, మంచి గుర్తింపుని పొందగలుగుతారు. కాబట్టి వీళ్ళకి ఏ రకంగా చూసినా కూడా ఆగస్ట్ నెల ఎంతో మంచిని కలుగు చేసేటువంటి నెల కింద చెప్పబడుతుంది. కోర్టు కేసులు ఎవరైతే ఎదుర్కొ ఎదుర్కొంటున్నారో ఆగస్ట్ నెలలో వీళ్ళకి అనుకూలమైన తీర్పులు వస్తాయి. ఓకే, తర్వాత శుభకార్యాలు జరిపించగలుగుతారు. ఇంట్లో పూజలు, వ్రతాలు, నోములు, ధ్యానాలు, జపాలు, యజ్ఞాలు అన్నీ చేయించగలుగుతారు. వీటన్నింటి అనంతమైన పుణ్యఫలం వలన వీళ్ళ మనస్సంకల్పాలన్నీ నెరవేరేటువంటి కాలంగా ఈ ఆగస్ట్ నెలని చెప్పవచ్చు. అదేవిధంగా స్పెక్యులేషన్స్, లాటరీస్, అదేవిధంగా స్టాక్ మార్కెట్కి సంబంధించి ఎవరైతే పెట్టుబడులు పెడతారో వాళ్ళకి మంచి లాభదాయకమైనటువంటి కాలంగా ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ ఆగస్ట్ నెల చెప్పబడుతుంది. పనులన్నింటినీ కూడా ఇన్ టైంలో పూర్తి చేస్తారు. ఏమాత్రం బద్ధకం లేకుండా, సోమరితనం లేకుండా వాళ్ళు ఏ పనులైతే చేయదలుచుకున్నారో ఆ పనులన్నింటినీ కూడా సకాలంలోనే పూర్తి చేస్తారు. గతంలో ఎన్నో దెబ్బలు తిని, ఎన్నో ఇబ్బందులు పడి జీవితంలో ఒడిదుడుకులకు గురైనటువంటి మీకు మీ ధైర్యమే మిమ్మల్ని రక్షించి ఈ ఆగస్ట్ నెలలో ఎన్నో శుభ ఫలితాలను పొందేటట్టుగా చేస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అదేవిధంగా మీరు తీసుకున్నటువంటి ధైర్యవంతమైన నిర్ణయాలు ఏవైతే ఉంటాయో మంచి ధనాదాయ మార్గాలను ఏర్పరుస్తాయి. బాగా ధనం సంపాదిస్తారు, నూతన గృహాలు కొనుగోలు చేస్తారు, నూతన అపార్ట్మెంట్లో ప్లాట్లు కొనుగోలు చేస్తారు, వాహనాలు కొనుగోలు చేస్తారు, మంచి ఆభరణాలు కొనుగోలు చేస్తారు, విలువైన వస్తువులు సేకరిస్తారు. అన్నిటిలోనూ మీదే ముందంజగా ఉంటుంది. అంటే కుటుంబంలోనూ మీ మాట కొనసాగుతుంది, బయట ప్రపంచంలో సొసైటీలో కూడా మీ మాటే వేదంగా కొనసాగేటువంటి పరిస్థితి ఈ ఆగస్ట్ నెలలో కనబడుతోంది. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే సంతాన పురోభివృద్ధి విషయంలో గతంలో ఎంతో బాధపడి సంతాన విషయకంగా ఎన్నో బాధలకి గురైనటువంటి ఈ వృషభ రాశి వాళ్ళు ఈ ఆగస్ట్ నెలలో వాళ్ళ పురోభివృద్ధి అంటే వాళ్ళ డెవలప్మెంట్ చూసి ఎంతో ఆనందిస్తారు. ఆ సంతానం మంచి స్థితికి వెళ్తారు. వాళ్ళ విద్య ఒకవేళ సంతానం విద్యార్థులైతే వాళ్ళ విద్యాబుద్ధులు, వాళ్ళ విద్యాస్థాయి బాగుంటుంది. ఒకవేళ వాళ్ళు ఏదైనా ఉద్యోగార్థులైతే మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. అంటే సంతాన పురోగతి ఈ ఆగస్టు నెలలో చాలా బాగుంటుంది. ఆరోగ్యంగా ఆరోగ్యపరంగా కూడా అభివృద్ధి సాధిస్తారు. గతంలో ఏవైతే దీర్ఘకాలిక రోగాలు ఉన్నటువంటి వాళ్ళు వృషభ రాశిలో వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆగస్టు నెలలో ఆ రోగాల నుంచి, ఆ రుణాల నుంచి, ఆ బాధల నుంచి బయటపడి మంచి స్థితికి వెళ్తారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ముఖ్యంగా స్థిరాస్తుల కొనుగోలు విషయంలో వివాదాస్పదమైనటువంటి భూముల్ని కొనకూడదు. కారణం ఏంటంటే అష్టమ శని సంచారం జరుగుతున్నందువలన వివాదాస్పదమైన భూముల్ని కొనటం వలన ఎంతో ఇబ్బంది పడతారు. అంతేకాకుండా ఒకవేళ భూ వివాదాలు ఏమన్నా ఉన్నట్లయితే ఈ శనికి సంబంధించి మనం చెప్పినట్లుగా ఎనిమిది శనివారాల పాటు శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించుకున్నట్లయితే ఆ కాస్త ఇబ్బందులు కూడా తొలగి అనంతమైన భోగభాగ్యాలతో అనంతమైన సంపదని కలిగి ఈ ఆగస్టు నెలలో ఎంతో ధనాదాయాన్ని పొంది మంచి మంచి విలువైన బంగారు వస్తువులు, సువర్ణాభరణాలు అన్నీ కొని కొనుగోలు చేసి మంచి స్థితికి వెళ్తారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.